కోర్టులో పనిచేసే ఆయన ఇటు రావాలి. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. పాలబాబు, గబ్బర్ సింగ్. కుడివైపు ఎల్లపటికిత్త గబ్బర్ సింగ్, దాపటికిత్త పాలబాబు.
వాళ్ళు అట్టంటారులా బాలయ్య బాబు గబ్బర్ సింగ్ అంటున్నారు. అది కాదు, పాలబాబు అంట మనమా పాలు మనలేదంట పాలబాబు.
దీనికి ఈటమే కాదు.
చెట్టు ఏది గుద్దలో చెక్కలు పెడితే
మధ్యలో అనగారు రేకులు దీనికి కూడా ఉంది. ఎంత పెద్ద పైన చెక్కలు కాదు.
వాళ్ళ రైతులు ఒక పూటకు రావు, వాళ్ళ దానాకి ఒక పూటకు రావు.
గోపేడు.
ఒకటవ రౌండ్ 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలబాబు, గబ్బర్ సింగ్. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. బాలబాబు, గబ్బర్ సింగ్. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలబాబు, గబ్బర్ సింగ్. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, పల్నాడు, గుంటూరు జిల్లా. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి.
బండ వెయిట్ వచ్చేసి 12 క్వింటాలండి.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కేటగిరీ రేపేనండి, ఎల్లుండి 1వ తేదీ రేపే కేటగిరీ.
గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జత వారి బయలుదేరి రావాలి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలబాబు గబ్బర్ సింగ్. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాలబాబు, గబ్బర్ సింగ్. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషములు ఉన్నది.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. కన్నా ఒక చేతితో ఉపయోగించాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఈ రౌండ్లో 142 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే 30 సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు మండలం, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. బాలబాబు గబ్బర్ సింగ్ జత లాగిన దూరము 2812 అడుగులు. 2812 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పర్వాలేదులే, పర్వాలేదు,
బాగానే వచ్చా.
పర్వాలేదులే. కాకపోతే ఏం కోట్లు ఈడ్చుకుంటున్నాయి.